ఓకే.
కుమారన్న.
స్టార్ట్.
కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సందర్భంగా ప్రజలకు ఆరు గ్యారంటీల పేరుతోని 420 హామీలు ఇవ్వడం జరిగింది. అట్టి హామీలలో రైతు భరోసా, రైతు బీమా, రైతు బంధు, నిరుద్యోగులకు 2 లక్షల ఉద్యోగాలు, కళ్యాణ లక్ష్మికి 1,00,000 రూపాయలతో సహా తులం బంగారం, వరి పంటకి ప్రతి క్వింటాల్కి 500 బోనసు, రైతు కూలీలకి నెలకు 12,000 రూపాయల చొప్పున, సంవత్సరానికి 12,000 రూపాయల చొప్పున రైతు కూలీలకి, ఆటో కార్మికులకి సంవత్సరానికి 12,000 చొప్పున, విద్యా భరోసా కార్డు కింద 5 లక్షల రూపాయలు, మహిళలకు నెలకు 2,500 రూపాయలు, పెన్షన్ 2,000 పెన్షన్ 4,000 ఇస్తానన్నారు, 4,000 పెన్షన్ 8,000 ఇస్తున్నారు, 6,000 ఇస్తానన్నారు. ప్రతి ఇంట్లో తల్లికి తండ్రికి ఇద్దరికి కూడా పెన్షన్ ఇస్తామని చెప్పి మాట్లాడడం జరిగింది. వికలాంగులకు 4,000 నుంచి 6,000 ఇస్తామన్నారు. ఫీజు రియంబర్స్మెంట్ లేదు. విద్యార్థులకు స్కూటీని ఇస్తామన్నారు, కళ్యాణ లక్ష్మి ఇస్తామన్నారు, షాదీ ముబారక్ ఇస్తామన్నారు. ఇవన్నీ కూడా ఏది అమలు కాలేదు. అమలు కాలేనందుకు ప్రధానమైన ప్రతిపక్ష పార్టీగా మేము ఈ రోజు నాడు కాంగ్రెస్ బాకీ కార్డు అనే పేరుతోని ప్రజలకు మేము అన్ని వివరించడం జరుగుతూ ఉన్నది. కాంగ్రెస్ వాళ్ళు వచ్చినప్పుడు ఈ హామీలు, మీరు ఇచ్చిన హామీలు అమలు చేయలేదని వాళ్ళందరినీ నిలదీయవలసిందిగా, కాంగ్రెస్ వాళ్ళని నిలదీయవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ డోర్ టు డోరు ఈ రోజు నాడు 12 భూపాలపల్లి మున్సిపాలిటీ పరిధిలోని 12వ వార్డు, 13వ వార్డులో డోర్ టు డోరు ప్రచారం చేస్తూ కాంగ్రెస్ పార్టీ చేసిన మోసాన్ని ఎండగడుతూ ప్రజల్ని చైతన్యవంతులు చేస్తూ కాంగ్రెస్ పార్టీ వచ్చినప్పుడు వాళ్ళకు కర్రు కాల్చి వాత పెట్టవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.